ఓం. అందరికీ నమస్తే. మనం ఈరోజు నిన్నటి పంచమహాయజ్ఞములలో భాగంగా పితృయజ్ఞం గురించి తెలుసుకుంటున్నాం. ఈ పితృయజ్ఞంలో మూడవ భాగంగా ఏమిటంటే, ఫస్ట్ది వచ్చేసి మనము దేవతలకు సేవ చేయడము, వారిని సంతృప్తి చెందించడము, అది మొదటిది. తర్వాత ఋషుల యొక్క సేవ రెండవది. మూడవది పితరులు. అంటే పితరులు అంటే ఇక్కడ చూడండి, తండ్రి కానీ యజమానుడు కానీ తన పుత్ర పౌత్రులను కలత్రమును సేవకులు మున్నగు వారిని ఇట్లా ఆజ్ఞాపించున్నది. మాన్యులగు పితృపితామహాదులు, మాతృ మాతా మహ్వాదులు, ఆచార్యులు, ఇతర విద్వాంసులు, వయస్సునందును జ్ఞానమునందును వృద్ధులైన వారు ఎల్లరూ మనకు గౌరవింపదగిన వారు. అంటే ఇందాక మనం చెప్పబడినటువంటి వారందరూ కూడా మనకు గౌరవింపదగిన వారు. మీరు వారికి పరాక్రమమును కలిగించు సుగంధితము ప్రియకరము హృదయాకర్షమునగు ఉత్తమ జలము రోగనాశకములగు అమృతాత్మకములగు నానావిధ రసములు, నెయ్యి, పాలు, బాగుగా సిద్ధము చేయబడిన అన్నము, తేనె, ఉత్తమ ఫలరసములు మున్నగు పదార్థములతో నిత్యము సేవ చేయండి. చూడండి, ఇక్కడ ఏ ఏ పదార్థాలతో కూడా మనం సేవ చేయాలనే విషయంగా కూడా చెప్పబడింది. ఉదాహరణకు ఎందుకు ఇలా చెప్పబడిందంటే, ఇప్పుడు పితరులు అంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారనుకోండి, వారు మాంసం తింటుంటారు. మరి వారిని తృప్తిపరచాలని చెప్పి చాలామంది ఏం చేస్తారు, మాంసం తెచ్చి వాళ్ళకి పెడతారు. మాంసం అంటే ఏదో పొట్లి మాంసమో లేదు గొర్రె మాంసం ఏదో కోడో వాళ్ళకు తృప్తిపరచాలని చెప్పి. అందుకని ఇక్కడ పరమాత్ముడు వాళ్ళను తృప్తిపరచడానికి కూడా ఏ ఏ పదార్థాలతో తృప్తిపరచాలనే విషయంగా కూడా స్పష్టంగా చెప్తున్నాడు. ఫలాని పదార్థాలతోనే వాళ్ళను తృప్తిపరచండి. మనం చూస్తుంటాం అందరం కూడా ఇలా వృద్ధులకు వాళ్ళకు ఇష్టం అని చెప్పేసి ఇవి అది ఒక పండుగ వస్తుంది, పితరులకు చేసే పండగ, మాలాయ అమావాస్య ఏదో అంటారు. ఆ రోజు ఏం చేస్తారు, వాళ్ళకి ఇష్టమైనటివి మాంసము, అక్కడ మందు, అన్ని పదార్థాలు ఇంట్లో అక్కడ పెట్టి అవి వాళ్ళు తింటారని ఆ విధంగా చేస్తుంటారు. అదంతా కూడా మూర్ఖత్వం, అంటే వేదం తెలియకపోవడం వల్ల అటువంటి అనాచారాలు చేస్తున్నారు. ఇక్కడ చూడండి, వారు ప్రసన్నులై మీకు సదా విద్యలను వసంగుదురు. ఈ విధంగా ఉత్తమ పదార్థాలతో వారిని ప్రసన్నులుగా చేసినప్పుడు వారు ప్రసన్నులై మనకు సదా విద్యలను పొసంగుదురు. అందువలన మీరు నిత్యమును ప్రసన్నముగా ఉందురు. దానివల్ల ఏమవుతుంది? మనము నిత్యం ప్రసన్నంగా ఉందుము. సత్య విద్యను భక్తిని నిజ పదార్థములను ధరించువారునై ఉందురు. ఇట్లు విన్నవించండి, ఓ పితరులారా, మేమొసంగు అమృతాత్మక పదార్థములను అనుభవించి తృప్తులు అగుదురుగాక. చూడండి, ఇక్కడ ఒక పదం ఉపయోగించబడింది, అమృతాత్మక పదార్థములను. అంటే ఇక్కడ చెప్పబడినవి తేనె, నెయ్యి, పాలు మొదలైనటువంటి రోగనాశకములయ్యేటటువంటి పదార్థాలు. ఇటువంటి పదార్థాలు అమృతాత్మకమైన పదార్థాలతోనే వారిని తృప్తిపరచాలి. పొరపాటున కానీ వారికి ఇష్టం అని చెప్పి మాంసము ఇటువంటి పెట్టి మీరు తృప్తిపరచకూడదు. వారు సారాయి తాగుతారని చెప్పి సారాయి తెచ్చియడము, చేపలు తింటారని చెప్పి చేపలు తెచ్చియడము, ఇటువంటి పని చేయకూడదు. తృప్తిపరచ అది తృప్తిపరచడం కాదు, అమృతాత్మక పదార్థములతోనే వారిని తృప్తిపరచాలి. ఈ విధముగా మీకు అనుకూలములగు పదార్థములు ఎయ్యవియో వానిని చేకూర్చున్నట్లు మమ్ము ఆజ్ఞాపించండి. మనోవాక్కాయములతో మీకు సుఖము ఒనగూర్చు సిద్ధముగా ఉన్నాము. మీకు సుఖం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీకు ఎట్టి దుఃఖము కలగకుండుగాక, ఇతరులకు ఎట్టి దుఃఖము కలగకుండుగాక మీకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బాల్యమునందును అలాగే బ్రహ్మచర్య ఆశ్రమమునందును మీరు మమ్ములను సుఖపెట్టి ఉన్నారు. చిన్నపిల్లప్పటి నుంచి బ్రహ్మచర్య ఆశ్రమం వరకు మీరు మమ్మల్ని బాగా సుఖపెట్టారు. అట్లే మేమును మీకు ప్రత్యుపకారమునర్చి కృతజ్ఞులమై ఉండుట మాకు కర్తవ్యము. లేకున్నా కృతజ్ఞతా దోషగ్రస్తులము అగుదుము. మీకు ఎంతో రుణపడి ఉన్నాం, కృతజ్ఞులై ఉన్నాం. కాబట్టి ఆ యొక్క సేవ మేము ప్రత్యుపకారం చేసి మీకు ఆ సేవ చేసి ఆ రుణాన్ని మేము తీర్చుకోవాలి. లేకపోతే కృతజ్ఞతా దోషగ్రస్తులమగుదుము. అంటే ఈ విధంగా తల్లిదండ్రులను ఎవరు తృప్తిపరచరో, సేవ చేయరో వారు కృతజ్ఞతా దోషయుక్తులైతారు. తర్వాత చూడండి, ఈ విధంగా పితృశబ్దము చేత సర్వరక్షకులు, శ్రేష్ఠ స్వభావులు, జ్ఞానులు అగు వ్యక్తులు గ్రహింపబడుదురు. ఇంకా ఈ పితృశబ్దానికి ఎంత అర్థం ఉందో చూడండి, చాలా డెప్త్ సబ్జెక్ట్ అండి పితృమహాయజ్ఞం అనేది.
ఈ పితృశబ్దము చేత సర్వరక్షకులు, శ్రేష్ఠ స్వభావులు, జ్ఞానులు అగు వ్యక్తులు గ్రహింపబడుదురు. సుశిక్షణము విద్యయును వీని వలన మనుష్యులకు రక్షణ లభించినట్లు మరి ఏ రీతి వలనను లభింపదు. విద్వాంసులు మనుష్యులకు జ్ఞాన చక్షువునిచ్చి వారి అవిద్యా అంధకారమును తొలగించి రక్షింతురు. ఈ విధంగా విద్వాంసులకు మనుషులకు విద్వాంసులు అనేవారు ఈ ఒక్క మనుషులకు జ్ఞాన చక్షువునిచ్చి, అంటే జ్ఞానమును ఇచ్చి, ఆ యొక్క జ్ఞానం ద్వారా వాళ్ళు కళ్ళు తెరిపించి వారి అవిద్యా అంధకారమును తొలగించి రక్షిస్తురు. కావున వారిని పితరులందురు. అటి వారిని సత్కరించుట ప్రతి మానవునికి ముఖ్య కర్తవ్యము కావునని ఈశ్వరుడు ఆజ్ఞాపించుచున్నాడు. అంటే విద్వాంసులైనటువంటి వారిని సత్కరించడం అనేది ప్రతి మానవునికి ముఖ్య కర్తవ్యంగా పరమేశ్వరుడు తెలియజేస్తున్నాడు. చూడండి, ఈ విధంగా ఆజ్ఞాపిస్తున్నాడు. పితరులు అంటే జ్ఞానులు వచ్చినప్పుడు వారికి ఎదురేగి భక్తితో రండి, దయచేసి ఈ ఆసనంపై కూర్చుండు, ఈ జలమును గ్రహించుడు, దయచేసి మీకు భోజ్య పదార్థములు ఎయ్యవి కావలనో తెలపండి అని వారిని ప్రార్థనాపూర్వకముగా భక్తితో సత్కరింపవలెను. అంటే ఎవరైనా ఇలాంటి వేదం చదివినటువంటి విద్వాంసులు మీ ఇంటికి వచ్చినప్పుడు మీరు వారిని ఈ విధంగా ఆహ్వానించాలి, సత్కరించాలి. అటుపై వారి వారిని ఇట్లు ప్రార్థింపవలెను. ఆ విధంగా చేసిన తర్వాత ఈ విధంగా ప్రార్థించాలి. ఆర్య, ఉపదేశింపదగిన విషయములు మాకు ప్రీతితో తెలపండి. మేమును సత్య విద్యలతో కూడిన వారమై మానవులకు ఎల్లరికీ పితరులము అనిపించుకుందుముగాక. అంటే మీకు మా మీరు విద్వాంసులు, మీరు మాకు ఆర్య మాకు సత్య విద్యలను నొసంగండి, చెప్పండి. దాని వలన మేము కూడా పితరులము అనిపించుకుందుముగాక. ఇంతేగాక నిత్యమును భగవంతుని ఇట్లు ప్రార్థింపవలెను. ఓ పరమేశ్వర, నీ అనుగ్రహం వలన శాంతశీలురు, ఎల్లరికీ సుఖమునర్చువారు, సోమలతా మున్నగు ఓషధుల రసమును గ్రహించుటలో చతురులగు విద్వాంసులు, నిజ అభ్యుదయము కొరకు అగ్నినామక పరమాత్మను అగ్నిహోత్రమునర్చుటకు శిల్ప విద్యల ప్రయోజనార్థము భౌతికాగ్నిని బాగుగా తెలుసుకొని సేవించు జ్ఞానులు, సంఘ రక్షకులగు పితరులు మాకు లభింతురుగాక. అంటే మనం భగవంతుని ప్రార్థిస్తుండాలి. ఇటువంటి లక్షణాలు కలిగినటువంటి పితరులు అంటారు వీరందరినీ, ఇందాక చెప్పబడిన వాళ్ళు. అటువంటి పితరులందరూ మాకు లభించుగాక. ఎందుకు? వారి ఉపదేశాల వల్ల మనలో ఉన్నటువంటి అజ్ఞాన అంధకారములు నశిస్తాయి. కావున అటువంటి పితరులందరూ మాకు లభించుగాక అని భగవంతుని కోరాలి.
మేము ఎల్లప్పుడూ వారి సాన్నిధ్యమును సంపాదించుకుందుముగాక. అలాగే ఈ యొక్క జ్ఞానుల యొక్క సాన్నిధ్యం మనం వారి సాన్నిధ్యంలో పోవాలని భగవంతుని కోరాలి. అలాగే విద్వాంసుల మార్గముల యందు నడుచు ఆ పితరులు మా గృహములకు కరదించుట చూచి మేము వారికి అభ్యుత్థానమునర్చి ఓ పితృగణములారా రండి, దయచేయండి అని వారిని ప్రార్థనాపూర్వకముగా ఆసనాదులను వసంగి సత్కరింతుముగాక అని వారిని మనము మా ఇంటికి రావాలని మనం భగవంతుని కోరాల. అటువంటి జ్ఞానులు ఇందాక చెప్పబడినటువంటి వారందరూ కూడా అటువంటి పితరులు మాకు లభించుగాక. అలాగే వారి సాన్నిధ్యముకు మేము పోవాలి, అలాగే వారు మా ఇంటికి కూడా రావాలి, మేము వారిని సత్కరించాలి అని ఈ విధంగా పరమాత్మను ప్రార్థన చేయాలి అని తెలియజేస్తున్నాడు. మా ఈ సత్కారాత్మక యజ్ఞమునందు ఆ పితరులు విద్వాంసులు మాచే నొసంగబడిన సత్కారముతో ప్రసన్నులై మమ్ములను రక్షింతురుగాక. మేము చేసినటువంటి ఈ సత్కారానికి వారు ప్రసన్నులై మమ్మల్ని రక్షించాలి. మరియు మాకు సత్య విద్యలను ఉపదేశింతురుగాక. అట్లనే విద్యార్థులు సేవకులు కూడా తమ సమీపమున కరుదెంచినటువంటి పితరుల యొక్క అభ్యుత్థానాదులతో సత్కరించి నమస్కరించి భక్తితో సేవింపవలెను. ఈ విధంగా ఇందాక చెప్పబడినట్టుగా ఈ విధంగా విద్యార్థులు సేవకులు అందరూ కూడా ఇటువంటి సత్కారాలతో బాగుగా నమస్కరించి భక్తితో పితరులను సేవించవలెను. అట్లే విద్వాంసులు జ్ఞానులను సత్యభాషణము నిర్వైరత దయా మున్నగు సద్గుణములతో కూడి తోటి మానవులను కూడా సన సన్మార్గముల నడపవలెను. అట్లనే ఈ యొక్క విద్వాంసులు జ్ఞానులను కూడా సత్యభాషణము నిర్వైరత దయా మున్నగు సద్గుణములతో కూడి తోటి మానవులను కూడా సన్మార్గంలో నడపవలెను, తామును నడవవలెను. ఇట్లు ఎల్లరూ చలము లోభము మున్నగు దుర్గుణములు వీడి పరులకు ఉపకారము చేయుటకు సత్య వ్యవహారములను జరుపుచుండవలెను. ఈ విధంగా మనుషులందరూ కూడా ఈ యొక్క చలం అంటే కపటం అనేది లేకుండా, లోభం లేకుండా, దుర్గుణాలన్నీ వీడి పరులకు ఉపకారం చేయుటకు సత్య వ్యవహారములను జరుపుచుండవలెను.
ఇది పరమేశ్వరుడు మానవులకు పితరుల యజ్ఞంలో ఇలా జరగాలి అని చెప్తున్నాడు. తర్వాత చూడండి, ఓ పితరులారా, మీరు మాకు సభ యందు గాని పాఠశాల యందు గాని విద్యా విజ్ఞానములను నొసంగి మమ్ములను ఆనందితులను చేయండి. సేవింపదగు మీ మీ విద్యారూప భాగములను విద్వాంసుల వలె స్వీకరించి మీరు ఇక్కడ విద్యా ప్రచారం వలన ఎల్లరినీ ఆనందయుక్తులను చేయండి. అట్లనే మా వలన యథాయోగ్య సత్కారములను పొంది మీరు ప్రసన్నులై మమ్ములను కూడా ఆనందింపచేయండి. చూడండి, ఇంకా ఇక్కడ ఆ పితరులు కూడా వారు ఏం చేయాలి అనే విషయంగా కూడా పరమాత్ముడు తెలియజేస్తున్నాడు. అంటే ఆ విద్వాంసులు కూడా ఏమేం చేసి సత్కారాలు ఎలా పొందాలి అనే విషయంగా ఇక్కడ తెలియజేస్తున్నాడు. ఇంకా చూడండి, ఓ పితరులారా, మేము మీకు నమస్కరించుచున్నాము. మీ వలన మాకు విద్యా ఆనందము, ఓషధి విద్య, జల విద్య ప్రాప్తించుగాక. అట్లే ఓషధులను జలమును శోషింప చేయు అగ్ని వాయువులకు సంబంధించినటువంటి విద్యలను ప్రాప్తి కొరకు మేము మీకు నమస్కరింతుము. పితరులారా, మీ సత్య శిక్షణ మూలమున మేము ప్రమాదములకు లోనుగాక జితేంద్రియులమై పూర్ణాయువును అనుభవింతుముగాక. అంటే ఇక్కడ చూడండి, ఎవరు జితేంద్రియుడై ఉంటాడో అతడు పూర్ణాయువును పొందుతాడు అని ఇక్కడ ప్రమాణం మనకు దొరుకుతుంది. ఇందులకై మేము మీకు నమస్కరించుచున్నాము. విద్వాంసులారా, అమృతరూప మోక్ష విద్యా ప్రాప్తి కొరకు మేము మీకు నమస్కరించుచున్నాము. ఈ విద్వాంసులకు నమస్కారం చేసేది ఎందుకు? అమృతరూప మోక్ష విద్యా ప్రాప్తి కొరకు. పితరులారా, ఆపత్కాలమున నిర్వహించుటకు తగిన విద్యలను నేర్చు కోరికతో దుఃఖములను దాటుటకై మేము మీ సేవ చేయుచున్నాము. దుష్టజీవులను దుష్టకర్మములను ప్రేమింపక సత్పురుషులను సత్కర్మలను ప్రేమించుటకు తగిన విద్యను నేర్వ మేము మీకు నమస్కరించుచున్నాము. అలాగే గృహాస్త్రాశ్రమాది వ్యవహారములను నిర్వహించుటకు వలయు విద్యలను నేర్చుకొనుటకు మీకు మాటి మాటికి నమస్కరించుచున్నాము. పితరులారా, మీరు సర్వగుణములను సర్వ సాంసారిక సుఖములను నొసంగువారు కావున మేము మీకు ఉత్తమ పదార్థములను నొసంగుచున్నాము. ప్రేమతో వీనిని గ్రహింపుడు. అట్లే ప్రతిష్ట కొరకు ఉత్తమోత్తమ వస్త్రములను కూడా మీకు ఒసంగుదుము. వానిని కూడా ప్రేమతో ధరింపుడు. మీరు ప్రసన్నులై సర్వ సుఖార్థము ప్రపంచమున సత్య విద్యలను ప్రచారమునర్చుడు.
చూడండి, ఈ విధంగా గృహస్థులైనటువంటి వారందరూ కూడా ఇటువంటి విద్వాంసులైనటువంటి పితరులను బాగా వారికి కావలసిన పదార్థాలు, ఉత్తమ పదార్థాలను ఇచ్చి, మంచి వస్త్రాదులను కూడా ఇచ్చి వారిని బాగా సత్కరించి, సత్కరించినప్పుడు వారికి బాగా వారి అవసరాలు తీర్చినప్పుడు ఆ యొక్క జ్ఞానులు ప్రచారం ఇంకా బాగా చేస్తారు. ఈ రోజుల్లో అసలు పండితులను గురువులను పట్టించుకునే నాదుడు లేడు. గృహస్థులు ఎంతసేపు వాళ్ళు తినడము, కూడబెట్టుకోవడము, లోభితనంతో వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడము, వాళ్ళ పిల్లలకు బ్యాంక్ ఇదే పని. అరే మనము ఈ వేద ధర్మం ప్రచారం చేసి ఈ యొక్క అజ్ఞానమును అంధకారమును దూరం చేస్తున్నటువంటి జ్ఞానులను ఏం సత్కరిస్తున్నాం? వారికి ఏ విధంగా మనం సంతృప్తి చెందిస్తున్నాం? ఒక్క గృహస్థుడు కూడా ఈ విధంగా ఆలోచన చేయడం లేదండి. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నా, ఎంత ఘోరం అంటే అంత ఘోరమైంది. అందుకే దేశం ఎంత నాశనం అవుతుంది. ఎంతసేపు మీరు మీరు తినడమేనా? మీరు తిన్న తర్వాత ఇట్లా ఈ యొక్క పండితులను మనము వారిని ఆహ్వానించాలి కదా. వారు ఎక్కడున్నారో తెలుసుకొని వారి అవసరాలు తీర్చి అలా చేస్తే వారికి ఇంకా ఉత్సాహం వస్తుంది. ఆ పండితులు ఇంకా బాగా ప్రచారం చేసి ఎక్కువ మంది జ్ఞానులను తయారు చేస్తారు. వారి యొక్క ప్రజల్లో ఉన్నటువంటి దురాచారాలను దూరం చేస్తారు. ఈ అది విద్వాంసులకు ఆ పని ఉంది. కావున ఈ యొక్క పితరులకు ఈ విధంగా సేవ చేయాలి. ప్రతి ఒక్కరూ వాళ్ళను సంతృప్తి పరచాలి, వారికి వస్త్రాదులను ఇవ్వాలి, వారి అవసరాలు తీర్చాలి. తీర్చినప్పుడే దేశం కూడా అందరిలో ఈ యొక్క అవిద్య అజ్ఞానములు నశిస్తాయి ప్రజలలో. లేకపోతే మూఢాచారాలు పెరుగుతాయి, అజ్ఞానం పెరుగుతుంది, ఒకరినొకరు కొట్టుకొని చస్తారు. ఈ అజ్ఞానం వల్ల మనశ్శాంతి ఉండదు, మోక్షం అనేది ఉండదు. కావున ఇంకా రేపటి భాగంలో పితరుల యొక్క పితృమహాయజ్ఞం గురించి ఇంకా ఉంది, ఇంకా రెండు భాగాలు వస్తుంది. చాలా పెద్ద సబ్జెక్ట్ అండి పితృయజ్ఞం అనేది. కావున ఇక్కడ పితృయజ్ఞం అంటే కేవలము తల్లిదండ్రులే కాదు, ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఇటువంటి వారందరూ మనకు పితరులే. వారందరినీ మనం గౌరవించాలి, సత్కరించాలి, వినయపూర్వకంగా వారి ద్వారా ప్రార్థన చేసి మనం జ్ఞానం పొందాలి, వారికి సేవ చేయాలి, సంతృప్తిపరచాలి. అలాగే అటువంటి వారు మా ఇంటికి రావాలని కోరుకోవాలి. మరి అలాగే వారు ఎక్కడున్నారో ఎతుకులాడుకుంటూ వారి సాన్నిధ్యానికి వెళ్ళాలి. ఈ విధంగా ఇంకా చాలా ఉన్నాయి. రేపు రోజు మిగతా విషయాలు తెలుసుకుందాం. ఓం.